తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ నాయకులు, కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు, పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు గౌరు చరిత, బొగ్గుల దస్తగిరి, ఎమ్మెల్సీ బీటీ నాయుడు, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి ఆకిపోగు ప్రభాకర్, రాష్ట్ర డైరెక్టర్లు షేక్ ముంతాజ్, నంద్యాల నాగేంద్ర, దరూరు జేమ్స్, రాష్ట్ర పార్టీ కార్యదర్శులు why Nageswararao Yadav, Poturaju Ravikumar, doctor KV Subbareddy, Padmalatha, K E Jagadish, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని పూర్తి విజయవంతం చేసినట్లు తిక్కారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ సర్కిల్ నందు పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహం, జిల్లా పార్టీ కార్యాలయ ఆవరణలో ఎన్టీఆర్ విగ్రహం, పార్టీ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహాలకు వేరువేరుగా పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. పార్టీ 43వ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నియోజకవర్గాల వారీగా ఎంపిక చేసిన సీనియర్ నాయకులు పి హనుమంతరావు చౌదరి కర్నూలు, కురవపెద్ద అమీన్ పాణ్యం, మర్రి శ్రీరాములు పత్తికొండ, G Krishnaiah Yadav Kodumur, S Kashim Vali Emmiganur, Muthureddy Mantralayam, S Maruthi Rao Adoni, Nagaradona Kishtappa ఆలూర్లకు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించి సన్మానించారు.
గారు, అలాగే గౌరు చరితమ్మ గారు, కూర్చో, కూర్చో. ఏయ్, మీ మామ ఇంకో మామ ఉన్నాడు. ఓకే ఓకే. అలాగే ఇప్పుడు ముత్తిరెడ్డి గారి సన్మానం అయిపోయింది. ఇప్పుడు ఆదోని నుంచి మారుతీరావు, ఈయన సకల సారే కులానికి సంబంధించి అమిత్ షా మాదిరి ఉంటాడని మా బిటి నాయుడు గారు చెప్తా ఉన్నారు. 1982 అన్న ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆదోన్లో ఉంటూ అక్కడ మీనాక్షి నాయుడు గారిని ప్రతి ఎన్నికల్లో గెలిపిస్తూ, మన ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తూ ఆయన ఎంతో పార్టీకి ఎనలేని సేవ చేశారు. ఆయనకు సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు, గౌరు చరితమ్మ గారు, కేఈ ప్రభాకరన్న గారు, బిటి నాయుడు గారు, అలాగే మన ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా సన్మానం చేస్తా ఉన్నారు. సోమిశెట్టి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అలాగే ఇప్పటికి అసలు బస్తిపాటి నాగరాజు ఒక ఎంపీటీసీగా ఉన్నాడు. ఆయనకు ఎంపీ టికెట్ తెలుగుదేశం పార్టీ ఇస్తుంది, ఇస్తే ప్రజలు గెలిపిస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు.
ఆయనని డిసైడ్ చేసిన రోజు అందరూ కూడా ఏమపా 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 అన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కురువల్ని గౌరవించాలి, కురువలకు ఖచ్చితంగా వాళ్ళకు మనం ఇది చేయాలంటే బస్తిపాటి నాగరాజు గారికి చంద్రబాబు ఆశీస్సులు, లోకేష్ ఆశీస్సులు ఇస్తే ప్రజలందరూ మంచి మెజార్టీతో గెలిపించి ఎంపీటీసీ నుంచి పంచలింగాల నుంచి ఢిల్లీకి పంపించినటువంటి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన ఎంపీ గారు మాట్లాడతారు.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా కర్నూలు పార్లమెంట్ ప్రజలందరికీ, అలాగే రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి నా రెండు చేతులు జోడించి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే వేదిక మీద పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసినటువంటి మన జిల్లా నాయకత్వం, జిల్లా అధ్యక్షుడైన తిక్కారెడ్డి గారికి, అలాగే కేవీ ప్రభాకర్ గారికి, బిడి నారాయణ గారికి, సోమశెట్టి వెంకటేశ్వరన్న గారికి, సంజయ్ కుమార్ సార్ గారికి, ఆకిపాటి ప్రభాకర్ గారికి, అలాగే నా పక్కన వచ్చినటువంటి ముద్రగడ గారికి, అలాగే వేదిక మీద రాసినటువంటి ప్రతి ఒక్కరికి, నాయకులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు చెప్తున్నారు. ఎందుకంటే లీడర్లు మారచ్చు, నా కళ్ళు మళ్ళా వేసుకోవాలా. ఇరిగేషన్ పరంగా మనం ఖచ్చితంగా ఆ నూరు కట్టుకొని మనం
మన పార్లమెంట్ అధ్యక్షులు అంటే నేను బస్తిపాటి నాగరాజు గారు మనకు మన సమస్యల పైన ఢిల్లీలో కానీ, ముఖ్యంగా ఆర్డిఎస్ అలాగే వేదవతి గుండ్రేవుల పైన ఆయన పైన ఉంటుంది కాబట్టి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు అయినటువంటి ముంతాజ్ బేగం గారు, ఆమె టూరిజం డైరెక్టర్ కూడా, ఈరోజు ఆమె ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాం.
అప్ప ఉదరాజా
ఒక 2 నిమిషాలు తల్లి.
అక్కడ పోక లే అక్కడ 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 వస్తారు ఆడికి.
అన్యాయాలకి అధర్మానికి గురైన కార్యకర్త అందరూ కలిసి చేసుకునే రంజాను, క్రిస్టమస్, దసరా అన్ని కలిసి ఒక రోజు వస్తే ఎలా ఉంటుందో అటువంటి ఘనంగా జరుపుకుంటున్న ఈ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మీ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు మనం అనుకుంటా ఉన్నాం పార్టీ గెలిచింది అని. పార్టీ గెలిచిందంటే ఇక్కడున్న నాయకులు అందరూ కూడా ఎంపీ సంజయ్ కుమార్ గారు అయితేనేమి, ఆకేపాటి ప్రభాకర్ గారు అయితేనేమి, మన పెద్ద దిక్కు కొండారెడ్డి బుర్జు కర్నూలుకి ఎంత అండగా ఉంటుందో సోమశెట్టి అన్నగారు, అలాగే మన పార్టీని నమ్ముకొని ముందుకు నడిపించే బిటి నాయుడు అన్నగారు కానీ అందరికీ కలుపుకొని మంచి మనసుతో రండ్రా ముందు తొందరగా రండి అని తొందర పెట్టే తిక్కారెడ్డి అన్నగారు కానీ, అలాగే ఎంత సీరియస్ మీటింగ్ ఉన్నా ఎంతో ఒక చిన్న మాటతో అందరినీ మెప్పించే ప్రభాకర్ అన్న గారు, అలాగే నాగరాజ్ అన్న గారు అందరు కలిపి ఈ రోజు పండుగ చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజు మనం పార్టీ గెలిచిందంటే తోట చంద్రయ్య వైఎస్ఆర్ పార్టీలోకి రా, నువ్వు జై జగన్ అన్నంటే పోరా కోస్తున్నావు గొంతే కదా కోసేది, పోతే పోని నా ఊపిరి నేనైతే జై చంద్రబాబు అంటానని ఆయన చేసిన త్యాగాలు. అలాగే ఎక్కడైనా పొలం ఉంటే కూడా నువ్వు గెలుస్తామేమో చూద్దాం, వైసీపీ పార్టీ గెలిస్తే నాకున్న ఒకటే ఒక ఎకరన్నర పొలమైనా మీకు ఇచ్చేస్తానని ఛాలెంజ్ చేసిన మహిళా కార్యకర్తలు అందరి త్యాగాలకు ఈ రోజు మనం ఘనంగా ఈ పండుగ జరుపుకుంటాము. ముఖ్యంగా మైనార్టీ ఉన్న నేను పార్టీలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను కూడా జగనన్న పాలసీలు, జగనన్న గాలి మాటలు విని నేను కూడా ఆ గాలి పార్టీలో ఉన్నా. తర్వాత చంద్రబాబు గారి విజన్ మెచ్చి మా మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారు వైసీపీలో ఉన్నా కూడా నాకు నచ్చక తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న నాయకులందరూ నాకు ఒక సొంత చెల్లెలుగా ఆదరించారు. మైనార్టీ అయిన నన్ను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి నన్ను ప్రతి అడుగు మేముంటామమ్మా, నీకేం లేదు నన్ను ముందుకు నడిపించి ఈ రోజు నాకు టూరిజం శాఖ డైరెక్టర్ ఇచ్చారంటే నేను శిరస్సు వంచి మీ
ప్రధాన కార్యదర్శి మంచి ఉత్తేజమైనటువంటి ప్రసంగం చేశారు. ఇప్పుడు మన పాణ్యం నియోజకవర్గం మన మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి గౌరు చరితమ్మ మా చెల్లిగారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి అన్న గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు కెఈ ప్రభాకర్ అన్నకు, అలాగే మన ఎమ్మెల్సీగా ఎన్నికైన మన బిటి నాయుడు అన్న గారికి, అలాగే సోమశెట్టి అన్న గారికి, అలాగే మన ఎంపీ కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు గారికి, అలాగే ఆకెపోగు ప్రభాకర్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు, అందరికీ, ప్రెస్ సోదరులకు, సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ తెలుసు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తేదీన పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే పార్టీ అధికారంలోకి తీసుకొని వచ్చి ఎన్నెన్నో సంక్షేమ పథకాలు మనకందరికీ అందజేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా 2 రూపాయల కిలో బియ్యం ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఆ రోజు గృహ సౌకర్యం కల్పించింది నందమూరి తారక రామారావు గారే. అలాగే రిజర్వేషన్స్ మనకి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీలకు వీళ్ళంతా రిజర్వేషన్స్ వచ్చిందంటే ఆ మహానుభావుని పుణ్యమే. అంతేకాకుండా మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, ఆస్తిలో స్త్రీలకు హక్కు కల్పించడంలో అయితేనేమి, మనకి ముఖ్యంగా తెలుగు గంగా ప్రాజెక్ట్ తీసుకొని వచ్చింది కూడా ఆ మహానుభావుడే. ఈ రోజు మనము ఆయన్ను మన వల్లనే మనం ఈ రోజు
పడినటువంటి పశ్చిమ ప్రాంతం, ముఖ్యంగా బీటీ నాయుడు ఎక్కడి నుంచి వచ్చినాడంటే తాగడానికి నీళ్లు లేనటువంటి గ్రామం, మారుమూల గ్రామం జుమాలదిన్నే, అటువంటి కరెంటు కూడా లేనటువంటి గ్రామం, ఒక వాల్మీకి కుటుంబానికి సంబంధించినటువంటి వాడు. ఆయనకి ఎవరు రాజకీయంగా ఎవరు ప్రమోషన్ లేదు, అంటే ఏమి వాళ్ళ తాత ఎమ్మెల్యే ఎంపీ ఎవరు లేదు. అటువంటి వాళ్లకు కూడా తెలుగుదేశం పార్టీ, నేను ఎప్పుడైనా చెప్తుంటాను, ఏదన్నంటే మీనాక్షి నాయుడికి నమస్కారం అంటే ఈయన సంస్కారం అంటే తప్ప ఇంకేడు లేదు, ఆయన బ్యాక్గ్రౌండ్ అంటే ఏడు లేదు. అటువంటి వాడు 2 సార్లు ఎంపీగా పోటీ చేసి జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ.